మన కోదాడలో మీకు నూట అరవై ఆరు గజాల పడమర ఫేసు జీ ప్లస్ వన్ హౌస్ని అయితే సేల్కి తీసుకొచ్చామండి. ఎగ్జాక్ట్గా లొకేషన్ వచ్చేసి మన కోదాడలో, కోదాడ నుంచి ఖమ్మం వెళ్ళే దారిలో మీకు షిర్డీ సాయి నగర్ ఉంది కదా, ఈ షిర్డీ సాయి నగర్లో మీకు ఎనిమిదో నెంబర్ వీధి అండి. మీకు మైనార్టీ హాస్టల్ ఉంది కదా, హాస్టల్ ఆపోజిట్ లైన్లోనే ఉంటుంది. మీకు కంప్లీట్గా ఈ బిల్డింగ్ వచ్చేసి నూట అరవై ఆరు గజాలు, పడమర ఫేసు, జీ ప్లస్ వన్ అనమాట. కిందంతా కూడా మీకు సింగిల్ బెడ్రూమ్ టైప్ ఇచ్చారు. పైన కూడా యాస్టీజ్ అలానే ఉంది, సింగిల్ బెడ్రూము. మీకు కొంత ఓనర్స్ దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అండి ఇది. Just two years old. మీకు ఇది అర్జెంట్ సేల్ అనమాట. మీకు దీనికి సంబంధించి మీకు ఏ డీటెయిల్ కావాలన్నా కూడా పైన డైరెక్ట్గా వారి నెంబరే మనం ప్రొవైడ్ చేశాము. మీరైతే ఓనర్కి అయితే కాల్ చేసి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ప్రైజింగ్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ కూడా ఫిక్స్డ్ ఏం కాదు, ఒక మంచి రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇది కేవలం రెండు సంవత్సరాలు అయింది ఇల్లు కట్టి. మీకు షిరిడి సాయి నగర్లో ఉంటుంది, మంచి లొకేషన్లో, అంతా చుట్టూ ఇల్లులు, ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది. ఓనర్స్ దగ్గరుండి కట్టించుకున్నారు కాబట్టి బాగుంది ఇల్లు అయితే, చాలా బాగుంది. మీకు పైన కూడా కింద కన్నా కూడా పైన కొంచెం కొంచెం స్పేషియస్గా ఇచ్చారనమాట. మీకు దీనికి సంబంధించి మీకు ఏ డీటెయిల్ కావాలన్నా, ప్రైజింగ్ కానీ, మీకు కొలతలు కానీ, ఏ వివరాలు కావాలన్నా డైరెక్ట్గా మనం ఓనర్ గారి నెంబరే మనం ప్రొవైడ్ చేసాం. మీరు వారికి కాల్ చేయండి, ఒకసారి వెళ్ళి చూడండి ఇల్లు. మీకు నచ్చితే ఒక మంచి రేట్ అయితే మాట్లాడి తీసుకోవచ్చు. Thank you.